మమ్మీ ఇంకా కాలేదా?
అవుతుంది ఇక చేపల పులుసు అయితే కంప్లీట్ అయింది. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో అసలుకి. మా పిల్లలకైతే చాలా ఇష్టం పులుసు అంటే. పులుసు కన్నా ఎక్కువ ఫ్రై. ఇంకా చూడండి ఇప్పుడే ఫ్రై అవుతుంది. ఇటు సైడ్ ఏమో పులుసు కూడా అయ్యింది ఇక. మరి మీలో ఎంతమందికి ఫ్రై అంటే ఇష్టమా, పులుసు అంటే ఇష్టమా కామెంట్ అయితే చేయండి. నాకైతే పులుసు అంటేనే బాగా ఇష్టం ఫ్రై కన్నా. ఇంకో అందుకనే కొంచెం పులుసు పెట్టిన. కొంచెం మా మధుకైతే చాలా అంటే చాలా ఇష్టం చేపల పులుసు అంటే. అందుకని ఎప్పుడు చికెన్ చికెన్ ఎందుకని ఈరోజు అయితే సండే స్పెషల్గా చేపలు అయితే తెప్పించిన. ఇంకొకైతే ఫ్రైకి కొన్ని ఇక పులుసు అయితే పెట్టిన. మరి మీరు సండే స్పెషల్ ఏం తెచ్చుకుర్రో కామెంట్ అయితే చేయండి తప్పకుండా. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.